మీకు ఫామ్ హౌస్ కోసం వ్యవసాయ భూమి కావాలా? మీకు భూస్వామి అవ్వాలి అని ఉందా? అయితే ఎకరం 15 లక్షల రూపాయల చొప్పున 5 ఎకరా, 10 ఎకరా, 50 ఎకరా బిట్లు రోడ్డు సౌకర్యంతో. Contact Nidhi farms 6281541619, 6281541619.
తెలుగు రాష్ట్రాల్లో చలి, శీతల గాలులు ప్రతాపం చూపుతున్నాయి. కనిష్ట ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్లోనే కొనసాగుతూ ఉండడంతో అనేక ప్రాంతాల్లో ప్రజలు చలికి గజగజ వణుకుతున్నారు. ఉదయం దూర ప్రాంతాలకు వాహనాలపై వెళ్తున్న వారు రహదారులను కప్పేస్తున్న పొగమంచు కారణంగా ప్రమాదాల బారిన పడుతున్నారు. దట్టమైన పొగమంచు కారణంగా శంషాబాద్ విమానాశ్రయంలో పలు జాతీయ, అంతర్జాతీయ విమాన సర్వీసులు ఆలస్యంగా నడుస్తున్నాయి. ముఖ్యంగా తెలంగాణలో చలి తీవ్రత బాగా పెరిగింది. ఆసిఫాబాద్ జిల్లాలో రాష్ట్రంలోనే అత్యంత కనిష్ట ఉష్ణోగ్రత 8.6 డిగ్రీలుగా నమోదైంది. అటు గిన్నెదరి, సిర్పూర్లలో 8.9, సంగారెడ్డి జిల్లా కోహిర్లో 9.1, రంగారెడ్డి జిల్లా తాళ్లపల్లిలో 10.2 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక పలు జిల్లాల్లోనూ 12 డిగ్రీలకు తక్కువగానే కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అటు గ్రేటర్ హైదరాబాద్లో వారం రోజులుగా రాత్రి ఉష్ణోగ్రతలతో పాటు పగటి ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదవుతూ ఉండడంతో చలి తీవ్రత పెరుగుతోందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మరో 3 రోజుల పాటు 10 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలున్నాయని చెప్పారు. 20 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇదే సమయంలో పొగమంచు విపరీతంగా కురిసే అవకాశం ఉందని, అందువల్ల వృద్ధులు, పిల్లలు, రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు తప్పనిసరిగా ఇంట్లో ఉండాలని అధికారులు హెచ్చరించారు. ఇక మరోవైపు ఏపీలోనూ చలి తీవ్రత పెరిగింది. ముఖ్యంగా విశాఖ సహా ఏజెన్సీ ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. పాడేరు, అరకు ప్రాంతాల్లో దట్టంగా పొగమంచు అలుముకుంది. దీంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలు చలికి గజగజ వణుకుతున్నారు.